Welcome to J R Farms. ఈవేళ మన JR Farms నుంచి మన ఫుడ్స్ అండ్ పికిల్స్లో భాగంగా ఫుడ్స్ తయారవుతున్నాయి, మీన్స్ స్వీట్స్ తయారవుతున్నాయి అన్నమాట. ఇది యాక్చువల్గా మాకు దగ్గరలో వాళ్ళు చిన్న అకేషన్ ఉండి లిమిటెడ్ క్వాంటిటీలో ఆర్డర్ చేశారు. అది కూడా స్వీట్ అడ్జస్ట్ చేసి చేసేయమని అంటే కస్టమైజ్డ్గా అడగబట్టి ఇది పర్సనల్గా ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. దీంట్లో మనం మన దగ్గర తయారయ్యే నెయ్యితోటే చేస్తాను ప్రతిసారి చెప్తున్నాను, బట్ బిజీగా వర్క్ చేసేసుకోబట్టి చూపించడానికి అవ్వట్లేదు. మీరు చూస్తే ఎంత పూస పూసగా ఉంటుందో నెయ్యి మన దగ్గర అంతా. ఇట్లా ఈ విధంగా మనం మన నెయ్యి ప్రొడక్షన్ చేస్తాము. ఇంతకుముందు ఈ నెయ్యి అంతా బయ బయటికి సేల్ చేసేవాళ్ళం, బట్ ఇదే నెయ్యితో ఇప్పుడు మన దగ్గరే ఈ ఫుడ్స్ అన్నీ తయారు చేస్తున్నాము. ఇది వచ్చేసి మనం ఆర్గానిక్గా తీసుకున్న బెల్లం, దీన్ని మనం పౌడర్ చేసి రెడీ చేసుకున్నాము సున్నుండల కోసం. అలాగే మినువులు కూడా మాకు దగ్గరలో ఎవరైతే రైతులు పండిస్తూ ఉన్నారో వాళ్ళ దగ్గర నుంచి ఈ మినువులన్నీ కూడా కలెక్ట్ చేసుకుంటాము ఎప్పటికప్పుడు. సో ఎంత క్వాంటిటీ అవసరమో అవి విడివిడిగా బ్యాచెస్ వైజ్గా తయారు చేస్తాం. అంటే అంతా ఒకటేసారి బల్క్ రెడీ చేసేసుకోవడం కాకుండా టేస్ట్ అడ్జస్ట్ చేసుకుంటూ ఎంతవరకు ఎవరు ఏ కస్టమైజేషన్ అడిగారో ఆ విధంగా ఇవి ప్రిపేర్ అవుతాయి. సో అట్లాగే ఇవి వచ్చేసి జీడిపప్పు చిక్కీ కోసం అన్నమాట. ఇవి జీడిపప్పు, గుళ్ళు పప్పు, మంచి క్వాలిటీ గుళ్ళే వాడతాము. అలాగే జీడిపప్పు పౌడరు ఇది వచ్చేసి మనమే తెచ్చిన గుళ్ళతోటి మంచి గీలో నెయ్యిలో వేయించి ఈ పౌడర్ తయారు చేసుకొని మన స్వీట్స్లో ఈ కాజు పౌడరు ఖచ్చితంగా యాడ్ అవుతుంది అడిషనల్ టేస్ట్ కోసం. ఈ విధంగా మనం ఇవి వచ్చేసి మనం ఈ ఐటమ్స్ వాడుకుని ప్యూర్ టేస్టీ నేతి బెల్లం సున్నుండలు, అట్లాగే మనకి ఈ కాజు చిక్కీ కూడా మనం బెల్లం యూస్ చేసి చేస్తాము. నెక్స్ట్ అది ప్రొసీజర్ కూడా మీకు ఈ వీడియోలో పెట్టడానికి ప్రయత్నిస్తా. అలాగే ఈ ఫుడ్స్ ఇంతే క్వాలిటీగా ఆర్గానిక్గా కావాలి అని అంటే కాంటాక్ట్ చేయండి. మా నంబర్ స్క్రీన్లో డిస్క్రిప్షన్లో ఉంటుంది. వాట్సాప్ చేస్తే కూడా వివరాలు పంపిస్తాము. అలాగే నాకు కాల్ చేస్తే కూడా కంప్లీట్ డీటెయిల్స్ నేను చెప్తాను. మన దగ్గర దొరికే ఫుడ్ ఐటమ్స్లో సున్నుండలు, కాజు చిక్కీ, అలాగే డ్రై ఫ్రూట్ లడ్డు మనం రెగ్యులర్గా ఇస్తున్నాము. మన జేఆర్ డైరీ ఫామ్లో తయారయ్యే నెయ్యితో మాత్రమే మంచి క్వాలిటీగా టేస్ట్గా తయారవుతాయి. కావాలంటే కాంటాక్ట్ చేయొచ్చు. ప్రిపేర్ చేసుకుని వేపి పెట్టుకున్న నల్ల మినువులతోటి ప్లస్ అలాగే మనం రెడీ చేసుకున్న జీడిపప్పు ప్లస్ మనం రెడీ చేసుకున్న బెల్లం ఇవన్నీ కలిపి మిక్స్ చేసి ఇది సున్ను. అంటే పూర్వం అందరూ అంటే మా అమ్మమ్మ కానీ నాయనమ్మ కానీ మా వాళ్ళందరూ కూడా ఇలా సున్ను చేసి పెట్టుకొని దాన్ని ఎప్పుడు కావాలంటే అప్పుడు నేతితో మనకి సున్నుండలు చుట్టేవాళ్ళు. అట్లా నేర్చుకున్న ఫార్ములానే ఇదనమాట. ఇది మినప సున్ను. ఈ సున్నుకి మనం ఈ విధంగా నెయ్యి కాచి పెట్టుకున్న నెయ్యి ఇందాక మీకు చూపించాను కదా, ఆ నెయ్యిని మనం వేడి చేసి పెట్టుకొని ఇలా సున్నులో ఆ వాటర్ అంతా ఆ నెయ్యి అంతా పోసేసి మనం సున్నుండలు చుట్టి రెడీ చేస్తాము. ఈ రకంగా సున్నుండలంతా చుట్టేసి ఈ క్వాంటిటీ ఎంత రెడీ చేశాను అనేది నెక్స్ట్ కంటిన్యూషన్లో చూపిస్తాను. వీడియో అంతా చూడండి. అలాగే ఫస్ట్ టైం ఎవరన్నా మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ నచ్చితే లైక్ చేయండి. ఎవరికైనా ఇన్ఫర్మేషన్ కావాలి, ఎవరైనా కొనుక్కోవాలనుకుంటున్నారు టేస్టీ హోమ్ మేడ్ ఫుడ్ అనుకుంటే వాళ్ళకి షేర్ చేయండి, ఉపయోగపడుతుంది. అలాగే మీరు ఇలాంటి స్వీట్స్ తినాలి అనుకున్నా, మీకు సంబంధించిన చిన్న చిన్న ఈవెంట్స్లో ఇలాంటి స్వీట్స్ ఎంజాయ్ చేయాలనుకుంటే మా వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయొచ్చు. అలాగే అదే నెంబర్కి నాతో కాల్ చేసి కూడా వివరాలు మాట్లాడుకొని ఇవి ఆర్డర్ చేసుకోవచ్చు. ఏ ఏరియాకైనా కూడా పంపిస్తాము. మనకి రెడీ అయిపోయిన సున్నుండలు మన దగ్గర కంఫర్టబుల్గా తినగలిగే సైజు, పట్టుకోగలిగే పిల్లలు కూడా పట్టుకోగలిగే సైజులో ఈ సైజు ఇస్తాము. మన దగ్గర వచ్చేసి కేజీకి ఒక నలభై సున్నుండలు వచ్చేలాగా మన దగ్గర అవైలబుల్ ఉంటాయి. దాని ప్రకారం మీకు ఎన్ని కావాలనుకుంటున్నారో అలా లెక్కేసుకుని ఆర్డర్ చేసుకోవచ్చండి. చూడొచ్చు, ఈ సైజు ప్యూర్ బెల్లంతో మంచి క్వాలిటీ మినుములతోటి అన్నీ టోటల్గా రైతుల దగ్గర తెచ్చిన క్వాలిటీ ఇంగ్రీడియంట్స్ తోటి తయారు చేసిన నేతి మినప సున్నుండలు. కావాలనుకునే వాళ్ళు ఆర్డర్ చేసుకోవచ్చు. ఇవన్నమాట. సో ఇంకా ఎక్కువ క్వాంటిటీస్ కావాలనుకున్నా, లేదు లిమిటెడ్ క్వాంటిటీస్ కావాలనుకున్నా ఏ ఏరియాకైనా కూడా త్రూ కొరియర్ పంపిస్తాము. ఆన్లైన్ అలాగే ఆఫ్లైన్ కూడా సర్వీస్ ఉంది. మీరు రావాలనుకుంటే మాకు కాల్ చేసి అడిగితే కూడా మా అడ్రస్ డీటెయిల్స్ అవి పంపిస్తాము, లొకేషన్ పంపిస్తాము, వచ్చి కూడా తీసుకోవచ్చు. సో ఈ బెల్లం సున్నుండలు ఇప్పుడే ఆర్డర్ చేసుకోవాలనుకున్నా కూడా కాల్ చేయండి. Thank you.